మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ లో హై అండ్ ఎనర్జిటిక్ గా ఉండే స్టార్ హీరో ఎన్టీఆర్. ఆయన ఎనర్జీని మ్యాచ్ చేసే హీరో మరొకరు లేరు. ఆయన సెట్ లో ఉంటే అది మొత్తం హడావిడిగా ఉంటుందని చాలామంది దర్శక నిర్మాతలు కూడా ఎప్పుడు చెబుతూ ఉంటారు. అలాంటి ఎన్టీఆర్ ప్రస్తుతం దేవర లాంటి ఒక భారీ యాక్షన్ సినిమాను చేస్తున్న విషయానికి మనకు తెలిసిందే. అయితే ఈ సినిమాలో ఇద్దరు ఎన్టీఆర్లు ఉండడం విశేషం. ఇక ఇదిలా ఉంటే జూనియర్ ఎన్టీఆర్ వర్క్ చేసిన ప్రతి ఒక్క డైరెక్టర్ కి ఏదో ఒక నిక్ నేమ్ పెడుతూ ఉంటాడు. వాళ్ళ బిహేవియర్ ను బట్టి, వాళ్ళు చేసే పనిని బట్టి, హింసించే టార్చర్ ని బట్టి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పేరునైతే సపరేట్ గా పెడుతూ ఉంటాడు. ఇక అందులో భాగంగానే బాల రామాయణం సినిమా దర్శకుడు ఆయన గుణశేఖర్ కి కూడా ఆ సినిమా సమయంలో నిక్ నేమ్ తో పిలుస్తూ ఉండేవాడట. అది ఏంటి అంటే కటకటాల రుద్రయ్య అంటూ ఆయన్ని పిలవడం విశేషం. ఎందుకంటే చిన్నతనంలోనే ఎన్టీఆర్ యాక్టింగ్ చేసే టైంలో కొన్నిసార్లు ఎన్టీఆర్ ను బెదిరించి మరి యాక్టింగ్ చేయించుకున్నట్టుగా ఎన్టీఆర్ తెలియజేశాడు. అయితే ఈ సినిమాతోనే ఎన్టీఆర్ కు మాత్రం మంచి ప్లాట్ ఫారం దొరికిందనే చెప్పాలి. ఇక ఆ సినిమాలో నటించి మెప్పించిన ఎన్టీఆర్ ఆ తర్వాత హీరో అవ్వడానికి కూడా చాలా ఈజీగా అయిందనే చెప్పాలి. ఇక చిన్నతనంలోనే బాలరామాయణం సినిమాతో సూపర్ సక్సెస్ ను అందుకున్న ఎన్టీఆర్ తను హీరో అయిన తర్వాత మాత్రం గుణశేఖర్ దర్శకత్వంలో ఒక సినిమా కూడా చేయకపోవడం విశేషం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.